sangareddy పట్టణంలో సద్దుల bathukamma వేడుకలను ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని పోతిరెడ్డిపల్లి హౌసింగ్ బోర్డు ఫేస్ వన్ ముప్పై రెండో వార్డులోని శ్రీ సీతారామ శివాంజనేయ క్షేత్రంలో తీరుక్క పూలతో అలంకరించిన బతుకమ్మలను ఉంచి సాంప్రదాయబద్ధంగా మహిళలు, యువతులు, చిన్నారులు bathukamma ఆట పాటలతో అంబరాన్ని తాకే విధంగా సంబరాలు జరుపుకున్నారు. శ్రీ సీతారామ శివాంజనేయ క్షేత్ర అభివృద్ధి కమిటీ అధ్యక్షులు, స్థానిక ముప్పై రెండో వార్డు మాజీ కౌన్సిలర్ నాయకోటి రామప్ప దంపతులు సాక్షాత్తు గౌరమ్మ తల్లిగా కొలిచే బతుకమ్మలకు పూజలు జరిపారు. bathukamma పండుగ కోసం ఆలయంలో డీజే సౌండ్, లైటింగ్ వంటి భారీ ఏర్పాట్లను రామప్ప చేశారు. అనంతరం జిల్లా కలెక్టరేట్ వెనకాల ఉన్న పట్టణ ప్రకృతి వనంలో ఏర్పాటు చేసిన నీటి కొలనులో తల్లి గంగమ్మ ఒడిలోకి బతుకమ్మలను సాగనంపి మమ్మల్ని చల్లంగా చూడమ్మా అంటూ మొక్కుకున్నారు. ఈ సందర్భంగా నాయకోటి రామప్ప మాట్లాడుతూ, గురువారం రోజున దసరా పర్వదినం సందర్భంగా స్థానిక శ్రీ సీతారామ శివాంజనేయ క్షేత్రంలో భారీ ఏర్పాట్లు ఉంటాయని చెప్పారు. శమీపూజ, పాలపిట్ట దర్శనం, రావణ దహనం వంటి కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరుగుతాయని, కావున అశేష సంఖ్యలో ప్రజలు పాల్గొనాలని రామప్ప సూచించారు. Ram Dayal Rebba, R seven news, Sangareddy.
Rama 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 ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో.
రామ రామ నంది ఉయ్యాలో రాగమెత్తరాదు ఉయ్యాలో.
రామ రామ నంది ఉయ్యాలో రాగమెత్తరాదు ఉయ్యాలో.
హరి హరి ఓ రామ ఉయ్యాలో హరి బ్రహ్మదేవ ఉయ్యాలో.
హరి హరి ఓ రామ ఉయ్యాలో హరి బ్రహ్మదేవ ఉయ్యాలో.
హరి అన్న వారికి ఉయ్యాలో ఆపదలు రావు ఉయ్యాలో.
హరి అన్న వారికి ఉయ్యాలో ఆపదలు రావు ఉయ్యాలో.
శరణన్న వారికి ఉయ్యాలో మరణంబు లేదు ఉయ్యాలో.
శరణన్న వారికి ఉయ్యాలో మరణంబు లేదు ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో.
ముందుగా నిందల్తూ ఉయ్యాలో ముత్యాల పోషమ్మ ఉయ్యాలో.
ముందుగా నిందలతో ఉయ్యాలో ముత్యాల పోషమ్మ ఉయ్యాలో.
తర్వాత నిందల్తూ ఉయ్యాలో తల్లిరో పెద్దమ్మ ఉయ్యాలో.
తర్వాత నిందలతో ఉయ్యాలో తల్లిరా పెద్దమ్మ ఉయ్యాలో.
ఆదిలో నిందల్తూ ఉయ్యాలో ఐలోని మల్లన్న ఉయ్యాలో.
ఆదిలో నిందలతో ఉయ్యాలో ఐలోని మల్లన్న ఉయ్యాలో.
కోరుతా నిందల్తూ ఉయ్యాలో కొమ్రెల్లి మల్లన్న ఉయ్యాలో.
కోరుతా నిందలతో ఉయ్యాలో కొమ్రెల్లి మల్లన్న ఉయ్యాలో.
మారుగా నిందల్తూ ఉయ్యాలో మౌరాల ఎల్లమ్మ ఉయ్యాలో.
మారుగా నిందలతో ఉయ్యాలో మౌరాల ఎల్లమ్మ ఉయ్యాలో.
భోగాన నిందల్తూ ఉయ్యాలో బొంతపెల్లి ఈరన్న ఉయ్యాలో.
భోగాన నిందలతో ఉయ్యాలో బొత్తపల్లి ఈరన్న ఉయ్యాలో.
శరణన్న వరంగల్లో ఉయ్యాలో శంభుడా నిందల్తూ ఉయ్యాలో.
శరణన్న వరంగల్లు ఉయ్యాలో శంభుడా నిందల్తూ ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో.
శ్రీరామ జయ రామ ఉయ్యాలో అయోధ్య రామ ఉయ్యాలో.
శ్రీరామ జయ రామ ఉయ్యాలో అయోధ్య రామ ఉయ్యాలో.
తొక్కుదున భూదేవి ఉయ్యాలో మొక్కుదూనే నిన్ను ఉయ్యాలో.
తొక్కుదున భూదేవి ఉయ్యాలో మొక్కుదూనే నిన్ను ఉయ్యాలో.
బాధల్ల నిందల్తూ ఉయ్యాలో భద్రాద్రి రామన్న ఉయ్యాలో.
బాధల నిందలతో ఉయ్యాలో భద్రాద్రి రామన్న ఉయ్యాలో.
గుండెల్లో నిందల్తూ ఉయ్యాలో కొండగట్టంజన్న ఉయ్యాలో.
గుండెల్లో నిందలతో ఉయ్యాలో కొండగట్టంజన్న ఉయ్యాలో.
ఎప్పుడు నిందల్తూ ఉయ్యాలో ఎమ్లాడ రాజన్న ఉయ్యాలో.
ఎప్పుడు నిందలతో ఉయ్యాలో యములాడ రాజన్న ఉయ్యాలో.
యాదిలో నిందల్తూ ఉయ్యాలో యాదగిరి నరసన్న ఉయ్యాలో.
యాదిలో నిందలతో ఉయ్యాలో యాదగిరి నరసన్న ఉయ్యాలో.
సింతల్లో మిందల్తూ ఉయ్యాలో సమ్మక్క సారక్క ఉయ్యాలో.
సింతల్లో నిందలతో ఉయ్యాలో సమ్మక్క సారక్క ఉయ్యాలో.
కీర్తిగా నిందల్తూ ఉయ్యాలో కీసర రామన్న ఉయ్యాలో.
కీర్తిగా నిందలతో ఉయ్యాలో కీసర రామన్న ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో.
శ్రీరామ జయ రామ ఉయ్యాలో కోదండ రామ ఉయ్యాలో.
శ్రీరామ జయ రామ ఉయ్యాలో కోదండ రామ ఉయ్యాలో.
అందరినీ కలిసి ఉయ్యాలో గంగా నిన్ను మరిసి ఉయ్యాలో.
అందరినీ కలిసి ఉయ్యాలో గంగా నిన్ను మరిసి ఉయ్యాలో.
గంగ నిందలు వంది ఉయ్యాలో గడియ నిల్వాలేము ఉయ్యాలో.
గంగ నిన్ను తలవంది ఉయ్యాలో గడియ నిల్వాలేము ఉయ్యాలో.
మోతుకు జట్టు కింద ఉయ్యాలో పుట్టినావే గంగ ఉయ్యాలో.
మోతుకు చెట్టు కింద ఉయ్యాలో పుట్టినావే గంగ ఉయ్యాలో.
ములమంటి కాల్వలు ఉయ్యాలో పారినావే గంగ ఉయ్యాలో.
ములమంటి కాల్వలు ఉయ్యాలో పారినావే గంగ ఉయ్యాలో.
తంగేడు చెట్టు కింద ఉయ్యాలో పుట్టినావే గంగ ఉయ్యాలో.
తంగేడు చెట్టు కింద ఉయ్యాలో పుట్టినావే గంగ ఉయ్యాలో.
తల్లేడు కాల్వలు ఉయ్యాలో పారినావే గంగ ఉయ్యాలో.
తల్లేడు కాల్వలు ఉయ్యాలో పారినావే గంగ ఉయ్యాలో.
జిల్లేడు చెట్టు కింద ఉయ్యాలో పుట్టినావే గంగ ఉయ్యాలో.
జిల్లేడు చెట్టు కింద ఉయ్యాలో పుట్టినావే గంగ ఉయ్యాలో.
జిల జిల కాల్వలు ఉయ్యాలో పారినావే గంగ ఉయ్యాలో.
జిల జిల కాల్వలు ఉయ్యాలో పారినావే గంగ ఉయ్యాలో.
ఊడుగు చెట్టు కింద ఉయ్యాలో పుట్టినావే గంగ ఉయ్యాలో.
ఊడుగు చెట్టు కింద ఉయ్యాలో పుట్టినావే గంగ ఉయ్యాలో.
ఉరుమురిమి కాల్వలు ఉయ్యాలో పారినావే గంగ ఉయ్యాలో.
ఉరిమురిమి కాలువలు ఉయ్యాలో పారినావే గంగ ఉయ్యాలో.
కట్టినావు గంగ ఉయ్యాలో పట్టంచు చీరలు ఉయ్యాలో.
కట్టినావు గంగ ఉయ్యాలో పట్టంచు చీరలు ఉయ్యాలో.
తొడిగినావు గంగ ఉయ్యాలో ముత్యాల రవికలు ఉయ్యాలో.
తొడిగినావు గంగ ఉయ్యాలో ముత్యాల రవికలు ఉయ్యాలో.
పూసినావు గంగ ఉయ్యాలో పుట్టెడు బండారు ఉయ్యాలో.
పూసినావు గంగ ఉయ్యాలో పుట్టెడు బండారు ఉయ్యాలో.
పెట్టినావు గంగ ఉయ్యాలో గవ్వల మండోలు ఉయ్యాలో.
పెట్టినావు గంగ ఉయ్యాలో గవ్వల మండోలు ఉయ్యాలో.
గంగ నువ్వు లేక ఉయ్యాలో గడియ నిల్వాలేము ఉయ్యాలో.
గంగ నువ్వు లేక ఉయ్యాలో గడియ నిలవలేము ఉయ్యాలో.
గంగ నీకు శరణు ఉయ్యాలో తల్లి నీకు శరణు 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 ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో.
రామ రామ నంది ఉయ్యాలో రాగమెత్తరాదు ఉయ్యాలో.
రామ రామ నంది ఉయ్యాలో రాగమెత్తరాదు ఉయ్యాలో.
హరి హరి ఓ రామ ఉయ్యాలో హరి బ్రహ్మదేవ ఉయ్యాలో.
హరి హరి ఓ రామ ఉయ్యాలో హరి బ్రహ్మదేవ ఉయ్యాలో.
హరి అన్న వారికి ఉయ్యాలో ఆపదలు రావు ఉయ్యాలో.
హరి అన్న వారికి ఉయ్యాలో ఆపదలు రావు ఉయ్యాలో.
శరణన్న వారికి ఉయ్యాలో మరణంబు లేదు ఉయ్యాలో.
ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు sangareddy పట్టణం ముప్పై రెండో వార్డులోని శ్రీ సీతారామ శివాంజనేయ క్షేత్రంలో అంగరంగ వైభవంగా bathukamma వేడుకలు నిర్వహిస్తున్నారు. bathukamma వేడుకల్లో పాల్గొని మహిళా మనులందరూ, అక్క చెల్లెళ్ళందరూ అందరూ సంతోషంగా గడుపుతున్నారు. ఆ అమ్మవారి ఆశీర్వాదంతో ప్రతి సంవత్సరం జరిగినట్టునే రన్నింగ్, డీజే, లైటింగ్ ఏర్పాట్లు అన్నీ ఆలయ కమిటీ నుంచి ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం సంవత్సరం పెరుగుతుంది. ఇంకా ఆ మాధవానంద స్వామి వారి ఆశీర్వాదంతో ఇంకా దినదినాభివృద్ధి చెంది మహిళలంతా ఇంకా ఎక్కువ రావాలని కోరుకుంటూ వాళ్ళందరికీ ఆ అమ్మలగన్న అమ్మ చల్లగా చూడాలి, bathukamma తల్లి చల్లగా చూడాలని కోరుకుంటున్నాము. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం చేస్తున్నాము. ఇంకా రోజు రోజుకు అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం. వచ్చే గురువారం నాడు రెండు తారీఖు నాడు దసరా పండగ ఉత్సవాలు కూడా అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఇక్కడ రావణ దహనం ఉంటుంది, మరియు పాలపిట్టల ఆ, ఏర్పాట్లు చేయబడినాయి. కాబట్టి అందరూ వచ్చి పండుగను సంతోషంగా గడుపుకోవాలి, ఆ దేవదేవుని ఆశీర్వాదాలు పొందాలని కోరుకుంటున్నాను.
bathukamma పండుగ బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. ఈ యొక్క ఆడపడుచులందరూ కూడా bathukamma పండుగ శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నారు. వచ్చే దసరా గురువారం రోజు సీతారామ శివాంజనేయ ఆలయంలో దసరా ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క ముప్పై ఒకటి ముప్పై ఒకటి ముప్పై రెండు వార్డుకు సంబంధించిన ప్రజలందరూ కూడా పాల్గొని ఆ యొక్క భగవంతుని కృపకు పాత్రులు కావాలని కోరుతా ఉన్నాను.